MRR news కి స్వాగతం.
సరైన ఇంటికి సరైన సిమెంట్ ఎంతో ముఖ్యం. విచక్షణతో ఆలోచించండి, రైట్ సిమెంట్ ని ఎంచుకోండి. K C P Cement, building the nation since nineteen fifty eight. K C P Cement, the right choice.
విషయాలు అవగాహన అయ్యాయి. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడాం. ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే, రమేష్ నాకు బాగా దాదాపుగా నాలుగైదు సార్లు వ్యక్తిగతంగా నన్ను కలిసినటువంటి పరిస్థితి. అదేవిధంగా నాకు కూడా బాగా దగ్గరగా ఉన్నటువంటి మనిషి. అలాంటి మనిషిని కోల్పోవడం అందరు మీతో పాటు నాకు కూడా బాధ అయినప్పటికీ చేసేది ఏంటంటే జరగకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. జరిగిన తర్వాత చేసేది ఏమి లేదు కనుక ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలని దాని మీదే ఈరోజు కమిషన్ సభ్యులైనటువంటి శ్రీపతి బాబు గారు, అదేవిధంగా డాక్టర్ గౌతమ్ రాజు గారు, మేకల దాస్ గారు, రామానుజం గారు, వారితో పాటు పెద్దలైనటువంటి ఇతర, ఎందుకంటే దండోరా ఉద్యమంలోనే కాకుండా దళిత ఉద్యమాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈరోజు రావటం జరిగింది. వారందరి సూచనలు, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా తీసుకొని దాన్ని ఏ విధంగా కూలంకుషంగా వివరణలు తీసుకున్న తర్వాత కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఆదేశాలు ఇచ్చి చట్టపరంగా తీసుకోవాల్సినటువంటి అంశాలు, అదేవిధంగా చట్టపరంగా కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అంశాలు అన్నిటి మీద కూడా ఒక ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళటం జరుగుద్ది. దయచేసి ఎక్కువ మంది ఉన్నారు కనుక ఒక నలుగురు ఐదుగురు జరిగిన సంఘటనలో ఏ విధంగా జరగలేదు, ఇంకా ఏం జరిగితే బాగుంటుంది, ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, దాంతోపాటుగా ఈ ప్రభుత్వానికి ఒక ముఖ్య లక్ష్యం ఉంటుంది, ఈ గ్రామం శాంతియుతంగా ఉండాలి. శాంతియుతంగా ఉండాలంటే ఏం చేయాలి, దానికి మీ యొక్క సలహాలు సూచనలు కూడా ఇచ్చి ఏ విధంగా చేస్తే ఇలాంటి సంఘటనలు తిరిగి జరగకుండా ఉండాలి. ఎందుకంటే ఏ ఆడబిడ్డ తాళి తగ్గకూడదు, దానికి ఏం చేయాలనేది కూడా మీరందరు సూచనలు ఇవ్వండి. అందరు శాంతియుతంగా ఉన్నందుకు మీ అందరికి కూడా, ఎందుకంటే సహజంగా ఒక గ్రామంలో ఇలాంటి సంఘటనలు జరిగితే అందరూ కలిసి మూకుమ్మడిగా వెళ్ళి దాడి చేయడం అలాంటివన్నీ చేసే సంఘటనలు గతంలో ఉండే. మీరంతా సంయమనంతో చాలా ఓర్పుతో ఉన్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన మిత్రులు.